ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు మార్చి ముప్పయో తారీఖు ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థం మీరు తినడం వల్ల ఉగాది రోజున తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిమాణాలు చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహించిన దానికన్నా ఫలితాలు సొంతం చేసుకుంటారు. ఉగాదితోనే మీకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే తులరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా మార్చి ముప్పై ఉగాది తర్వాత ఉగాది రోజున ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏంటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. తులరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. కానీ వీరిలో ప్రధానమైన లోపం ఏమిటి అంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులలో ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవలసినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంటే ఇతరులలో వీరికి కొత్త సమస్యలు సృష్టించాల్సిన అవసరం అయితే లేదు. వీరి కోపం కారణంగానే అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వాళ్ళ వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టిస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని తులరాశి వ్యక్తులు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే తులరాశి వారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పుకోవాలి. ఒక సమస్య పరిష్కారం కనుక్కునేలోపే ఇంకొక సమస్య అనేది ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతూ ఉన్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలే ఉండవు, కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి.
అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతతే ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఒకరిని ఒకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతోగా బాధకి లోను చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా, లేకపోతే ఉద్యోగం జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా సరే, మీపై పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కూడా కావచ్చు, మీ జీవితంలో రకరకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసికంగా ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే ఈ తులరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల కారణాల వల్ల మీరు మంచి వారిని ఆదర్శించవలసిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాస్త్రీ వల్ల కూడా ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే మీకు జీవితంలో మీకు ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీకు ఖర్చులకు సరిపోతుంది. ఏ మాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు, మీ సొంతింటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉంటారు. అయితే మీకు జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారా? ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. మార్చి ముప్పయో తేదీ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు మీ జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకుండేటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం ఉంది. కొత్త సంవత్సరంతోనే మీ జీవితం వెలుగులోకి నింపుతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి తన కృప కటాక్షాలను మీపై కురిపించడానికి ఈ రోజున మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది. కాబట్టి మీరు గనక ఈ చిన్న పని చేశారు అంటే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. ఈ కొత్త సంవత్సరం అంతా మీ జీవితమే ధన్యమైనట్టే. అయితే దీనికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే, మార్చి ముప్పయో తేదీన అనగా ఉగాది రోజున కాస్త ముందుగా లేవండి. ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందే లేవండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి అలాగే సూర్య నమస్కారం చేసుకోండి. ఈ విధంగా నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించండి. అంటే సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవాను నుండి యొక్క ఆశీస్సులు కూడా మీకు సంతృప్తిగా పొందుతాయి. ఆ తర్వాత ఖచ్చితంగా పూజ మందిరాన్ని శుభ్రపరచుకొని మీరు పూజ మందిరంలో నేతితో దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా అగరబత్తుల్ని పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలను కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీ వంటగదిలోకి వచ్చేసి మీరు ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పఠించండి. ఈ విధంగా ఈ ఉగాది రోజున పఠించిన తర్వాత ఈ యొక్క బెల్లం ముక్కను మీ నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక మార్చి ముప్పయో తేదీ అనగా ఉగాది రోజున బెల్లం ముక్క అంటే బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాలలో మనం బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం. అలాగే బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన పదార్థం కూడా. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చెడు అనుభవాలను మీరు దూరం చేసి తీపి అనుభవాలను ఇస్తుంది. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కూడా. కాబట్టి లక్ష్మీదేవి పట్టం ముందు నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైనా సరే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా సంపూర్ణంగా లభిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉగాది కొత్త సంవత్సరం, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించగలుగుతుంది. మీ శరీరంలో ఉండే సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇది వరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తులను చేయాలని కోరుకోండి. అటువంటి సందర్భాలలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ఖచ్చితంగా ఇల్లు శుభ్రపరచుకొని స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు నెయ్యితో దీపం వెలిగించి అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం మొక్కను పెట్టేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఖచ్చితంగా శుభ ఫలితాన్ని పొందుతారు. ఈరోజు ఉగాది పచ్చడి కూడా తింటారు. దానితో పాటుగా ఈ బెల్లం ముక్క పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. మీ జీవితంలో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగాలకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదల కూడా పొందుకుంటారు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. వ్యాపారస్తులకు మంచిగా లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
అప్పులు ఉబ్బిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల నుంచి బయటపడి ఖచ్చితంగా మీకు జీవితంలో సకల శుభాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితిలోకి కూడా మీరు వస్తారు. అలాగే తులరాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేంటియో వెంటనే తెలుసుకుని ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే మీరే నష్టపోతారు. మరి తులరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే ఆ యొక్క పెద్ద సంఘటన ఏమిటి? మరి వాటి ద్వారా మీకు ముందుగా జాగ్రత్త పడిన అవసరం ఏముంది? మీరు సమస్య నుంచి ఎలా బయటపడతారో ఇటువంటివి ఎన్నో విషయాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. తులరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల వారి ఉంటారు. ఎవరికి తల వంచరు. ఈ రాశి వారు అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తారు. తులరాశి వారు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరు న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతారు. ఏ విషయంలోనైనా సరే ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని వీరు సాల్వ్ చేసుకుంటారు. ఈ తులరాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరి యొక్క త్వరగా కలిసిపోతారు కూడా. అలానే ఎక్కువగా ఆత్మ అభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. ఇకపోతే తులరాశి వారిలో స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అన్న కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎప్పుడూ విజయప్రదంలో నడవడానికి ఇష్టపడతారనమాట. తులరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితిలో సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలి అన్న తపనతో వీళ్ళు నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు కూడా. వ్యక్తిగత ప్రతిష్టలకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాలలో పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారని ముద్ర పడుతుంది. ఎవరైనా సరే వ్యక్తులు తులరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే మీరు అస్సలు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే తులరాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన టెన్ పర్సెంట్ పెద్ద నష్టాన్ని కల్పిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వల్ల ఎక్కువగా మోసపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు. అలా కావడంతో సుఖాన్ని వీరిని ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివలన వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయి.
ఎంతటి పనైనా సరే సాధించగల విశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగాల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించినా తీర్చుకున్న తర్వాత కూడా సొంత వాళ్ళు వలన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. తులరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పనము ఆశ్రయించుట తప్పక రావచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఉన్నత వర్గాలు వారికి దూరమవుతాయి. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులు దూరం చేసుకుంటారు. తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆలోచిస్తారు. మీరు ఏ పని అప్పగించినా చాలా చాకచక్యతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో అయినా సరే ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తులరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టాధికంగా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరుకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చేసుకోవాల్సిన పరిస్థితి, బాధ్యత మీ పనే ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఆచితూచి ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, చాలా మంచిది. కాబట్టి ఇప్పుడు చెప్పుకునే విషయాలలో తులరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. చూశారు కదండి, తులరాశి వారి జీవితంలో కల్లోల సృష్టించి అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి బయటపడే ఎందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి చూశారు కదా. లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యం పెట్టి మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. విన్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.